దేవుడికి వందనాలండి. ఇసాకయ్య గారికి నా నిండు వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మరి నేను రెండు వేల ఇరవైలో వచ్చానండి ఇక్కడికే. నేను అప్పుడు ఆనంద రెజెన్సీలో పెట్టేవారండి. అప్పుడు ఎంతో దుఃఖంతో బాధతో నేను చాలా కన్నీరుతో వచ్చానండి ఇక్కడికే. మా నా భర్త కరెంట్ షాక్ కూడా చనిపోయారండి. చనిపోయినప్పుడు నేను ఎంతో యాతనతో బాధతో వచ్చినప్పుడు అయ్యగారి ద్వారా నేను ఎంతో ఓదార్పు పొందానండి. అలా కొన్నాళ్ళు పొందిన తర్వాత ఒక సంవత్సరం పోయాకండి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఎంతో దుఃఖమండి. ఇరవైలోని రెండు వేల ఇరవై రెండులో నా బాబుకి వివాహం జరిగించండి అని ప్రార్థించమన్నానండి అయ్యగారిని. నీ బాబుకి వివాహం జరిగిపోద్ది పో అన్నారండి. ఆనంద రెజెన్సీలో ఉండగానే ఆ రోజే అండి నేను టీవీ కార్యక్రమం స్పాన్సర్ చేశానండి. అక్కడ ఉంటుండగానే సంబంధం వచ్చిందండి, వెంటనే కుదిరిపోయిందండి. రెండు వేల ఇరవై రెండులో వివాహం జరిగిందండి. ఆ సంవత్సరం అంతా బాగున్నారండి. మాకు రెండేళ్ళు ఉండేయండి. రెండేళ్ళు కూడా ఈ పెళ్ళి అయ్యాకండి మరి రెండేళ్ళు ఈ పిల్లోడు ఎలా చేశాడో రెండేళ్ళు పోయినాయండి. తర్వాత పాతిక లక్షలు అప్పు అయిపోయామండి. అప్పు అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం వల్ల కొంచెం మందుకు అలవాటు పడండి. చాలా గొడవలండి, ఎన్నో గొడవలండి, ఇద్దరికి సమాధానం లేదండి. మళ్ళీ ఆనపోయినప్పుడు కూడా ఒకసారి స్పాన్సర్ చేశానండి. కరెంట్ తీగలు తీసినప్పుడు కూడా ఒకసారి స్పాన్సర్ చేశానండి. మూడు సార్లు స్పాన్సర్ చేశానండి. తర్వాత మరి రెండు వేల ఇరవై మూడులో అండి ఎన్ని గొడవలండి, చిన్న గొడవలు కాదండి, మరి పెద్ద పెద్ద గొడవలండి. ఇంక వీళ్ళిద్దరికీ కాపురం ఉండదు, ఇడిపోతారు అన్న స్టేజ్కి వచ్చేసారండి. అయ్యగారు ఒకటే వాక్యం అండి, మీ కుటుంబాలు కట్టబడతాయి, మీరు చెర నుంచి విడుదల పొందుతారు. నేనైతే ఎన్ని ఛానల్లో వస్తే అన్ని ఛానల్లో నేను చూసేస్తానండి వాక్యం. అలాగే దేవుని కృపను బట్టి మరి ఇద్దరు కూడా ఎంతో కలిసారండి, ఇద్దరు ఆనందంగా ఉంటున్నారండి. నాకు అదే సంతోషం అండి. తర్వాత మా బాబుకి పాము కరిచినప్పుడు కూడా అయ్యగారు ఎంతో ప్రార్థన అండి. మా బాబు మరి కుక్క కరిసిందండి, మళ్ళీ పాము కరిసిన రెండు నెలలకే కుక్క కరిసిందండి. తర్వాత మళ్ళీ ఉప్పల గుత్తం మా బాబు లైన్ వేస్తాడండి, గుడ్లు మీద లైన్ గుడ్లు సప్లై చేస్తాడండి. అక్కడ కాలువలో పడిపోయాడంటండి, కాలువలో ఊబిలోని. ఆ ఊబి నుంచి కూడా దేవుడు ఎంతో లేవనెత్తాడండి. ఒక రెండు నెలల నుంచి మాకు అన్ని సర్దుమనిగాయండి. మరి దేవుని కృపను బట్టి అయ్యగారు ప్రార్థన వల్ల మాకు ఎంతో ఆనందం అండి. ఇప్పుడు నవ్వుకుంటున్నామండి. మేము ఎంత ఏడ్చామో దేవుడికి నాకే తెలుసండి. మరి ఈ సాక్ష్యం దీవించిన కాక.